Hello friends, welcome to Ranjan Talks. ఈరోజు ఒక మంచి విషయాన్ని మనం తెలుసుకోబోతున్నాం. మన నిజ జీవితంలో కొన్ని పదాలు వింటుంటాం, ఇందులో ఏముందిలే అనుకుంటాం, కానీ అవి చాలా ముఖ్యమైనవిగా ఉంటాయి, ఖచ్చితంగా తెలుసుకోదనవిగా ఉంటాయి. ఆ విషయాలు ఏంటో మీకు చెప్పబోతున్నాను. దానికి ముందు ఎప్పట్లాగే నా Ranjan Talks ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. అందరూ చూస్తున్నారు, వ్యూస్ వస్తున్నాయి, సబ్స్క్రైబ్ మాత్రం చేయట్లేదు. దయచేసి సబ్స్క్రైబ్ చేయండి, మీ సన్నిహితులతో చెప్పి లైక్ చేయండి, షేర్ చేయండి. సరే, ఈరోజు మంచి విషయం చెప్పాను కదా. మనము ఒక గుడికి వెళ్తాం, అర్చన చేపిస్తాం. అర్చన చేపించేటప్పుడు అక్కడ ఉన్నటువంటి పూజారి ఏమంటాడంటే, అయ్యా మీ నామధేయం, మీ గోత్రం, మీ ఇంటి పేరు చెప్పండి అంటాడు. అసలు గోత్రం అంటే ఏంటి, ఇంటి పేరంటే ఏంటి, ఇవి ఎలా పుట్టుకొచ్చాయి, ఎందుకోసం వచ్చాయి, గోత్రం అంటే దేనికి, ఎందుకు వచ్చింది గోత్రం అనే పదం? అది మనము ఇవన్నీ ఏంటంటే ఖచ్చితంగా ప్రతి ఇంట్లో ఈ పదాలు వస్తుంటాయి. ఎందుకు వస్తుంటే ప్రతి శుభకార్యంలో, అంటే పెళ్ళిళ్ళు కానివ్వండి, సత్యనారాయణ వ్రతాలు కానివ్వండి, గృహప్రవేశాలు కానివ్వండి, చివరికి అశుభ కార్యక్రమాలు జరిగినప్పుడు కూడా అక్కడ ఉన్న పూజారి కానీ లేకపోతే పురోహితుడు కానీ, అయ్యా మీ నామధేయం, మీ గోత్రం పేరు, ఇంటి పేరు అడుగుతారు. ఎందుకు అవసరం, దేనికి అవసరం, దాని గురించి మనం తెలుసుకోబోతున్నాం. ముందుగా గోత్రం అంటే ఏమిటి, ఈ గోత్రం అనేది ఎలా పుట్టుకొచ్చింది, ఎలా సృష్టించింది, ఎవరు సృష్టింపబడ్డారు? గోత్రం అంటే మన ఆది పురుషుడు పేరు గోత్రం. ఆది పురుషుడు అంటే ఎవరు? ఋషు, ఆది ఋషులు. ప్రతి మనిషికి ఒక ఋషి ఉంటాడు. వాళ్ళే సప్త ఋషులు, ఏడుగురు ఋషులు. ఆ ఋషుల్లో తమకిష్టమైన ఋషి పేరు పెట్టుకుంటారు. ఆ ఆ పేరే గోత్రం. ఆ ఋషుల పేర్లేటో ముందు మీకు చెప్తాను. సప్త ఋషులు చెప్పాను కదా, ప్రతి వంశానికి ఒక మూల పురుషుడు ఉంటాడు. గోత్రం చెప్పడం ద్వారా మూల పురుషుడు స్మరించుకుంటాం. మరి ఆ సప్త ఋషులు ఎవరు అంటే కశ్యపుడు, అత్రి, భరద్వాజుడు, విశ్వామిత్రుడు, గౌతముడు, జమదగ్ని, వశిష్ఠుడు. వీళ్ళండి ఏడుగురు ఋషులు. మనము దేవాలయానికి వెళ్ళినప్పుడు వాళ్ళు అడిగినప్పుడు మనం చెప్తాం మన గోత్రం పేరు. ఎందుకు చెప్పాలి వీళ్ళు అంటే, ఇప్పుడు సపోజ్ ఎగ్జాంపుల్ నేను చెప్తున్నానండి. మా యొక్క గోత్రం భరద్వాజ గోత్రం అంటే మా యొక్క గురువు ఎవరు? ఇప్పుడు చెప్పాను కదా ఏడుగురు ఋషులని. ఆ ఏడుగురు ఋషుల్లో ఒక ఋషి భరద్వాజుడు. మా గురువు ఆదిపురుషుడు భరద్వాజుడు కాబట్టి మా యొక్క గోత్రం భరద్వాజస. అదేవిధంగా ఒక గురువు వేరే వాళ్ళకు అత్రి ఉన్నాను, అత్రి ఋషి.
అత్రి ఋషి ఉన్నది వాళ్ళ యొక్క గోత్రం ఏంటిది? ఆత్రేయస గోత్రం. ఇలా ఆ ఋషుల పేర్లను మనం పెట్టుకుంటాం అన్నమాట, గోత్రంగా పెట్టుకుంటాం. ఎందుకు పెట్టుకోవాలి? ఎందుకు పెట్టుకోవాలి అంటే మనం చేసేటువంటి మంచి కార్యక్రమాలు, శుభకార్యాలు చేసినప్పుడు వాళ్ళని స్మరించుకుంటాం. ఎగ్జాంపుల్, నేను గుడికి వెళ్ళాను, నా పేరు చెప్పాను, గోత్రం చెప్పాను, మా కుటుంబ సభ్యుల పేరు చెప్పాను. ఆయన ఒక మంచి మంత్రం చదువుతాడు మన పేరు మీద. దానివల్ల ఏమైపోతుందంటే నేను, నా కుటుంబ సభ్యులు, మా నాన్నగారు, మా తాతగారు, ఇలా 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 తగ్గి మన మూల పురుషుడు ఎవరు? భరద్వాజుడు. భరద్వాజుడు వరకు మనం స్మరించుకుంటాం. ఎందుకు స్మరించుకోవాలి అంటే వాళ్ళు ఆనందపడతారు. మనం స్మరించుకుంటే వాళ్ళు ఆనందపడతారు. అంటే పితృదేవతలు, పితృదేవ పితృ అంటే తాత ముత్తాతలు అందరూ అనమాట. దేవతలు అంటే వాళ్ళు చనిపోయిన తర్వాత వాళ్ళు దేవతలుగా మారిపోయారు, మనుషులు కాదు దేవతలు అయిపోయారు. కాబట్టి పితృదేవతలు మనం స్మరించుకుంటాం అనమాట. మామూలుగా బ్రాహ్మణులు, వైశ్యాసు వీళ్ళు సప్త ఋషుల్లో ఏదో ఒక ఋషి పేరు పెట్టుకుంటారు. కానీ కొంతమంది ఈ ఋషులకి కాకుండా ఏదైనా వస్తువుల పేర్లు, లేదా నదుల పేర్లు, చెట్ల పేర్లు, అరణ్యాల పేర్లు, ఇంకా ఏదైనా. ఒక సుబ్బారావు అని ఒక అతను ఉన్నాడు. ఆయన ఏమనుకుంటాడు, తమకు బాగా నచ్చిన జంతువు ఏనుగు. ఆయన పేరు సుబ్బారావు, ఆయన ఇంటి పేరు, ఆయన గోత్రం పేరు ఏనుగు. ఆయన పేరు సుబ్బారావు, ఆయన గోత్రం ఏనుగు, అలా అన్నమాట. సప్త ఋషుల పేర్లు పెట్టుకోవాలని ఏం లేదు, వాళ్ళ ఆది కాలంలో వాళ్ళు ఏదో పేరు పెట్టుకుని ఉండొచ్చు, అలా వస్తుందన్నమాట. ఈ రకంగా గోత్రం వస్తుంది. అయితే ఇంకొకటి, ఎవరో ఒక అనాథ ఉన్నాడు, వాళ్ళ తల్లిదండ్రులు ఒక అనాథాశ్రమంలో చేర్పించిపోయారు. ఆ పిల్లవాడు పెరిగి పెద్దవాడు అయ్యాడు. ఇప్పుడు అతని వయసు పదహారు సంవత్సరాలు వచ్చాయి. అతనికి అనుమానం, నా గోత్రం ఏంటి, నా ఇంటి పేరేంటి, గోత్రం ఏం చెప్పుకోవాలి, తల్లిదండ్రులు లేరు, ఎవరో తెలియదు, ఏం చేయాలి అంటే ఆ కుర్రవాడు ఏం చేయాలంటే ఒక పండితుడి దగ్గర పోయి, అయ్యా ఇది సంగతి, నాకు తల్లిదండ్రులు లేరు, నేను ఏ గోత్రం పెట్టుకోవాలని చెప్తే ఆ పండితుడు బాగా ఆలోచించి ఒక మంచి పేరు సూచిస్తాడు. ఒక పండితుడితో సంబంధం లేదు, మేమే పెట్టుకుంటామంటే మీ ఇష్టం, ఏదో ఒక పేరు పెట్టుకోవచ్చు. ఆకాశంలో నక్షత్రం ఉందంటే నక్షత్రం పేరు పెట్టుకోవచ్చు, లేకపోతే నది పేరు పెట్టుకోవచ్చు, లేదా వస్తువుల పేర్లు పెట్టుకోవచ్చు, అస్త్రాల పేరు పెట్టుకోవచ్చు, ఏమైనా ఏదైనా పెట్టుకోవచ్చు. అలా ఆ పెట్టుకున్న తర్వాత మళ్ళీ అతని పేరు, అతని పెళ్ళై పిల్లలు పుడతారు, వాళ్ళు కూడా అదే పేరు పెట్టుకుంటారు. మళ్ళీ ఆ పిల్లలకు పిల్లలు పుడతారు, వాళ్ళు అదే పెట్టుకుంటారు, మళ్ళీ కంటిన్యూ అవుతుంటుంది మన ఆ రకంగా అనమాట. ఇది ఇది కేవలం మనం గోత్రం ఎందుకు పెట్టుకుంటాం అంటే మన పెద్దల్ని స్మరించుకోవడం కోసం పెట్టుకుంటాం. ఇకపోతే ఇంటి పేరు, ఇంటి పేరు ఎందుకు ఎలా వచ్చింది, ఇది ఎవరు సృష్టించారంటే ఏం లేదండి, ఇంటి పేరు అంటే మన ఊరి పేరే ఇంటి పేరు. ఇందులో దీనికేం పెద్ద గొప్ప విషయం ఏమి లేదు, విశేషం ఏం లేదు. ఇప్పుడు నేనున్నాను, మా ఇంటి పేరు నెమలికొండ. ఈ నెమలికొండ ఎలా వచ్చిందంటే మా పూర్వీకులు ఎప్పుడో మూడు వందలు మూడు వందల యాభై సంవత్సరాల క్రితం మాచర్లలో ఉన్నారు. మాచర్ల దగ్గర ఒక నెమలికొండ అనే చిన్న కుగ్రామంలో ఉన్నారు. కొన్ని పరిస్థితుల దృష్ట్యా వాళ్ళు ఏం చేశారంటే సూర్యాపేట, హైదరాబాద్కు విజయవాడకు మధ్యలో ఉన్న సూర్యాపేట పట్టణానికి వచ్చారనమాట. వలస వచ్చారు. కాబట్టి వాళ్ళు ఏమనుకున్నారు, మా మా యొక్క ఇంటి పేరు నెమలికొండ, అలా అయిందనమాట. ఈ నెమలికొండ ఇంకా ఏ రకంగా పని పనిచేస్తుందంటే ఇది ఇంటి పేరు ఇండికేషన్. సపోజ్ నా ముందు ముగ్గురు సుబ్బారావులు కూర్చున్నారు, ముగ్గురు సుబ్బారావులు కూర్చున్నారు. నేను ఏ సుబ్బారావుని పిలవాలి అందులో? K Subbarao, T Subbarao, R Subbarao అంటారనమాట. కాబట్టి ఒక ఇండికేషన్గా పనికొస్తుంది. ఫ్రెండ్స్, ఇదండి మంచి టాపిక్. మీ అందరికీ టాపిక్ బాగా నచ్చింది అనుకుంటాను. మళ్ళీ త్వరలో మీ ముందుకు వస్తాను. మళ్ళీ ఖచ్చితంగా నా యొక్క వీడియోను, వీడియో ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, నా వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. బాయ్.